Audio Jungle.
Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో కామ్రేడ్ మారోజు నరసింహాచారి అధ్యక్షతన కామ్రేడ్ భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోదా శ్రీరాములు పాల్గొని మాట్లాడుతూ, దేశం కోసం తమ ప్రాణాలను లెక్కచేయకుండా స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొని ఉరికొయ్యలను ముద్దాడిన వీరకిషోరం నేటి యువతీ యువకులకు భగత్ సింగ్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. దేశంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల కోసం భగత్ సింగ్ నేషనల్ ఎంప్లాయిమెంట్ గ్యారంటీ యాక్ట్ను చట్టం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎల్లంకి మహేష్, ఏఐవైఎఫ్ మండల కార్యదర్శి సుద్దాల సాయికుమార్, మెట్టు లక్ష్మీనారాయణ, గుండుగోని నాగరాజు, బాలగోని రాజు, బాలగోని మచ్చగిరి, దాసరి మణికుమార్, కనబోయిన శివసాయి, ఆదిమూలం రమేష్, ఉప్పలయ్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
దేశ విధానాలు ఏదైతే బీజేపీ విధానాలు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని తెలంగాణలో కాదు చనిపోయిన నాడు కూడా జైల్లో ఆయన దగ్గర ఉండబడినటువంటి మహాత్ముల యొక్క ఎనిమిది సాహిత్యం ఆయన దగ్గర ఉన్నదాన్ని అర్థం చేసుకోవాలి బీజేపీ వాళ్ళు. అర్థం చేసుకోకుండా భగత్ సింగ్ మనం కూడా నివాళులర్పించడం తప్పు కాదు, కానీ ఆ వ్యక్తి ఏదైతుందో ఒక మతానికి సంబంధించిన నాయకుడు కాదు భగత్ సింగ్. ఎందుకంటే వీరోచితంగా పోరాటం చేసినటువంటి దేశ ప్రజల లక్షలాది కోట్లాది ప్రజలలో నిలిచిపోయినాడు. కానీ ప్రభుత్వం ఏదైతుందో పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ సంబంధించినటువంటి బీజేపీ యొక్క పోరాటానికి సౌకర్యాలు కల్పించడం కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఈ మతానికి వ్యతిరేకంగా మనం ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని ఆశయాల గురించి, భగత్ సింగ్ యొక్క ఆశయాల గురించి మనం మన యువత, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో భగత్ సింగ్ అంటే ఏంటో తెలియదు, యువకులకు విద్యార్థులకు తెలియదు. ఆ విషయాలన్నీ కూడా మన కింది జనాన్ని కూడా మనం సాహిత్యాన్ని ఎక్కువగా మనం ప్రచారం చేయగలిగితే ప్రజలకు అర్థమవుతుంది. ఈ తరానికి అర్థమవుతుంది కానీ వచ్చే తరాలకు కూడా అర్థమయ్యే పని ఉంది. కాబట్టి దేశం యొక్క పరిస్థితిని ముందుకు తీసుకుపోవడానికి స్వాతంత్రం కోసం పోరాటం చేసిన నాయకుల గురించి చెప్పాలంటే దేశంలో ఉన్నటువంటి అన్ని పాఠ్యాంశాలు ఒక తెలంగాణ రాష్ట్రం కాకుండా భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో ప్రైవేట్ పాఠశాలలు కానీ, కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ ఎక్కడైనా భగత్ సింగ్ యొక్క జీవిత సంగ్రామాన్ని, జీవిత విశేషాలని సాహిత్యంలో పెట్టడం వల్ల, పాఠ్యాంశాలు పెట్టడం వల్ల దేశ ప్రజలందరూ ఇంకా బాగా అర్థం చేసుకోవాలి. కానీ బీజేపీ మోడీ గారు ఏదైతుందో ఆయన మతానికి సంబంధించిన నాయకుడు కాబట్టి ఈ నాయకుల యొక్క త్యాగాల్ని ఆయన పాఠ్యాంశాలు చేర్చడం జరుగుతుంది. రాబోయే కాలంలో ప్రభుత్వాలు మారడం మారడం వల్ల భగత్ సింగ్ యొక్క ఆ విధానాల్ని పాఠ్యాంశాలు చేర్చడం అనేది మన ప్రభుత్వానికి, దేశానికి.